Hi friends, welcome to Arun agriculture channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మన మిరప పంటల్లోన ఈ త్రిప్స్కి మైట్స్కి సంబంధించి తక్కువ కాస్ట్లో మీకు చాలా తక్కువ కాస్ట్లో ఒక బెస్ట్ కాంబినేషన్స్, ఒక నాలుగు రకాల బెస్ట్ కాంబినేషన్స్ అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది ఈ వీడియోలో. ఎందుకంటే ప్రతిసారి మనం పెద్ద మందులే కొట్టుకుంటూ పోతుంటే కనుక మనకు పెట్టుబడులు పెరుగుతాయి చాలా వరకు. కాబట్టి ఖచ్చితంగా రైతులు ప్రతిసారి పెద్ద మందులు స్ప్రే చేసుకోలేరు. కాబట్టి నా యొక్క సబ్స్క్రైబర్స్ వాట్సాప్లో కూడా చాలామంది రైతులు అడగడం అయితే జరిగింది నన్ను, అన్న ఈ పెద్ద మందులే చెప్తున్నారు కానీ మనకు చిన్న మందులు తక్కువ పెట్టుబడులు అయ్యే మందులు కూడా కాస్త చెప్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రతిసారి పెద్ద మందులు స్ప్రే చేసుకోలేం కదా, దానికోసం బెస్ట్ కాంబినేషన్స్ తక్కువ కాస్ట్లో యూజ్ అయ్యే బెస్ట్గా యూజ్ అయ్యే కొన్ని కాంబినేషన్స్ అయితే చెప్పండి అని చాలామంది రైతులు కూడా మనల్ని అడగడం అయితే జరిగిందనమాట. కాబట్టి అది కూడా ఒక ప్రధానమైన విషయం. ఎందుకంటే ప్రతిసారి గ్రాసియాలు, హనాబీలు, సిమోడిస్లు, ఈ ఎక్స్పోనస్లు కొట్టుకుంటూ పోతూ ఉంటే చాలా వరకు పెట్టుబడులు పెరిగే ఛాన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళ ఒక క్రాప్స్ అనేవి సెట్ అయినాయి. ఇక మనకు ఉండేది ప్రధానంగా డిసెంబర్ జనవరి నెల వరకు మాత్రమే మనకు టైం ఉండేది. చాలా వరకు మా సైడ్ కూడా కాలువలు ఇక బంద్ అవుతున్నాయి, వాటర్ అనేది బంద్ అవుతున్నాయి. కాబట్టి మా సైడ్ ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ జనవరి కూడా ఎండింగ్ వరకు కూడా సీజన్ ఉండే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే వాతావరణం కూడా చాలా విరుద్ధంగా ఉండింది మిరపకి ఇప్పుడు. ఎందుకంటే ఈ విల్ట్ సమస్యలు ఒకటి, తుఫాన్కి చాలా ఎఫెక్ట్గా చాలా ఎఫెక్ట్ అయినాయి కొన్ని మిరప పంటలు. విల్ట్ సమస్యలు ప్రధానంగా చాలా వచ్చాయి. వైరస్ సమస్యలు మా సైడ్ విపరీతంగా వైరస్ సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ చాలా ప్రధాన సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం మనకు ఖచ్చితంగా రైతులు మేల్కొని మనకు ఉండే బెస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి మనకు ఓన్లీ జనవరి వరకు మాత్రమే. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ తొందరగా సెకండ్ క్రాప్ సెట్ చేసుకుంటే కనుక మనకు ఈ మంచి దిగుబడులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి రైతులు ఆలోచించుకుంటూ ఏది అవి ఇవి అని చెప్పేసి ఆలోచించుకుంటున్నట్టుగా మనం చెప్పిన విధంగానే మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు, మంచి దిగుబడులు ఖచ్చితంగా తీసుకుంటారు. ఎక్కువ పెట్టుబడులు పెంచుకునే మార్గానికి వెళ్ళకండి. మీకు గ్రోత్కి సంబంధించి అయితే ఒక వీడియో తీశాను, సెకండ్ స్టెప్ గ్రోత్కి ఏది బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్పి కూడా బెస్ట్ ప్రోడక్ట్ కూడా చెప్పాను. దాన్ని స్ప్రే చేసుకోండి, అల్టిమేట్ రిజల్ట్ అయితే ఉంటుంది. చాలామంది రైతులు వాడారు. ఏదైనా మనం ఒక మందు చెప్తున్నా అంటే నేను ఖచ్చితంగా దాన్ని నా స్వతహాగా మాత్రం చెప్పను. నా డైలీ ఫాలోవర్సు వాట్సాప్లో నా కాంటాక్ట్లో డైలీ చాలామంది ఒక వెయ్యి మంది దాకా ఉన్నారు. వాళ్ళలో ఖచ్చితంగా ఒక పది పదిహేను మందికి నేను ఆ మందు కొత్త మందు ఏదైనా ఇస్తున్నా చెప్తున్నానంటే దాన్ని ఖచ్చితంగా రైతులతో వాడిస్తారు. వాడిచ్చి వాళ్ళ ద్వారా ఏం ఫీడ్బ్యాక్ వచ్చింది, ఆ మందు ఎంతవరకు పనిచేస్తుంది, రైతులకు యూజ్ అవుతుందా కాదా అని వందకు వంద సార్లు ఆలోచించి మాత్రమే మీ ముందుకు చెప్పడం అయితే జరుగుతుంది. ఏది కూడా మనము మేము ఒక మందు ఏదో పట్టుకొని చెప్పి ఇది పనిచేస్తుంది, ఇది కొట్టండి, ఇది బాగుంటుందని చెప్పేసి చెప్పి పక్కకి వెళ్ళిపోయే సిచ్యువేషన్ మన ఛానల్ ఉద్దేశం కాదు. అది నా యొక్క క్యారెక్టర్ మాత్రం అది మాత్రం కాదు. ఖచ్చితంగా ఏదైనా మందు చెప్తున్నా అంటే హండ్రెడ్ పర్సెంట్ రైతులకి వాడిచ్చి అది ఏ విధంగా వర్క్ అవుతుంది, రైతులకి యూజ్ అవుతుందా అవ్వదా అని చెప్పేసి దాన్ని పర్టికులర్గా అబ్జర్వేషన్ చేసిన చేసిన తర్వాత మాత్రమే మీ ముందుకు దాన్ని తీసుకొని వస్తాను. ఇది రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎవరెవరో ఏవో కామన్గా చెప్తూ ఉంటారు, అలాంటి అలాంటి వాళ్ళ మాటలు ఖచ్చితంగా మీరు అది అసలు పట్టించుకోవద్దు. ఏదో కూర్చొని చెప్పినంత మాత్రాన కాదు, ప్రాక్టికల్గా యాజ్ ఏ ఫార్మర్గా నేను కూడా ప్రాక్టికల్గా చేస్తాను, నేను కూడా స్ప్రే చేస్తాను. అది ఎలా రిజల్ట్ వచ్చిందని దాన్ని అబ్జర్వేషన్ చేసిన తర్వాత మాత్రమే ఏమైనా సరే మీకు చెప్తాను. కాబట్టి ఖచ్చితంగా విషయాన్ని రైతులు గుర్తుపెట్టుకొని ఎవరెవరు చెప్పే మాటలు పట్టించుకొని మీరు మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారనుకోండి, ఖచ్చితంగా మనకు టైం కూడా దగ్గరగా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా రైతులు ముందు జాగ్రత్తగా మేలుకొని త్వర త్వరగా మీరు ఈ సెకండ్ క్రాప్ సెట్ చేసుకుంటే కనుక మనకి ఈ సంవత్సరం కొద్ది వరకు మనం గట్టెక్కడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మేజర్ ప్రాబ్లమ్స్ మనకి ఈ thrips మైట్స్ కూడా చాలా మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదేవిధంగా చాలామంది రైతులు ఈ సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి ఎలాంటి ఎరువులు వేసుకోవాలని చెప్పేసి కూడా అడుగుతున్నారు కాబట్టి తర్వాత వీడియోలో మీకు ఆ ఎరువుల గురించి కూడా ఒక పర్టికులర్ ఒక వీడియో కూడా తీసి పెడతాను. ఎందుకంటే అన్నీ ఒకసారి చెప్తే కనుక అర్థం కావు, మీకు కన్ఫ్యూజన్లో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఒక వీడియో దాని గురించి కూడా తెలియజేస్తాను. ఇప్పుడు మీకు ఒక నాలుగు రకాల బెస్ట్ కాంబినేషన్స్ మనకు తక్కువ కాస్ట్లో యూజ్ అయ్యే చెప్తాను. ఆ తర్వాత నెక్స్ట్ వీడియోలో ఒక రెండు రకాల కొత్త మందులు కూడా ఉన్నాయి మనకి బ్లాక్ త్రీ సంబంధించి కూడా, వాటి గురించి కూడా నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. కాబట్టి ఇదే విధంగా మన ఛానల్ని ఫాలో అయితే కనుక మీరు ఖచ్చితంగా మంచి దిగుబడులు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే తీసుకోగలుగుతారు. అది నా పూచి. ఈ విషయాన్ని రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే మన ఛానల్ని కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా తోటి రైతులకైతే షేర్ చేయండి, ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామంది రైతులకైతే ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా రీచ్ అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ప్రధానంగా ఏంటంటే మనకు తక్కువ కాస్ట్లోన బెస్ట్గా వర్క్ అయ్యేవి ఒకటి సన్న పురుగు, గండుపూత అంటే మిర్జీగా మన కాయలు వంకరగా తిరుగుతుంటాయి కదా దానికి, మైట్స్ అంటే నల్లి ఎర్రనల్లికి, దాంతోపాటు thrips black thrips black thrips కూడా ఈ తక్కువ కాంబినేషన్లోనే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయన్నమాట. మనకు దోమకు కూడా పనిచేస్తాయి. కాబట్టి ఈ కాంబినేషన్స్ కూడా మీరు ఖచ్చితంగా ఒకసారి పెద్ద మందు స్ప్రే చేశారంటే ఇంకోసారి చిన్న మందు ఈ విధంగా స్ప్రే చేసుకుంటూ పోండి. మనకు పెట్టుబడులు కూడా మిగులుతాయి, దాంతోపాటు రిజల్ట్స్ కూడా బాగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. వీటిలో తక్కువ కాస్ట్లో బెస్ట్ కాంబినేషన్ మనకు త్రిప్స్కి మైట్స్ వీటికి చూసుకుంటే కనుక మనకు రోగర్ ఉంటుంది ఫ్రెండ్స్. మనకు రోగర్ అనేది ఒక మందు. దీంట్లో టెక్నికల్ చూసుకుంటే మనకు డైమెథ డైమెథాట్ థర్టీ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది మనకు చాలా గాఢత్వంగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఇది విపరీతమైన స్మెల్ ఉండడం వల్ల దీనికి మనకు thrips పోతాయి, బ్లాక్ thrips కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దాంతోపాటు మైట్స్ అంటే ఎర్రనల్లి కూడా పోతుంది. దీంతోపాటు గండు పోతాయి, కాయ వంకరగా తిరుగుతూ ఉంటుంది కదా, దానికి కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఎక్సలెంట్ పురుగు మందు అనమాట ఇది మనకు. ఓల్డ్ is gold అంటే మనకు పాత మందుల్లోనే చాలా బెస్ట్ రిజల్ట్ ఉన్న మందు ఇది మనకు. కాబట్టి కొన్ని పాత మందులు కూడా మనకు చాలా వరకు ఎవర్ గ్రీన్ మందులు అనమాట ఇవి. మనం ఎప్పుడైనా వాడుకోవచ్చు. చాలామంది రైతులకి ఇవి వాడుకోవడం వల్ల కాయమచ్చలు వస్తాయని చెప్పేసి కూడా డౌట్స్ అయితే రావచ్చు. అలాంటి సందేహాలు ఏమి పెట్టుకోకండి. ఒకటి రెండు సార్లు వాడినంత మాత్రాన ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు కాబట్టి ఖచ్చితంగా మీరు వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. రోగర్ని ఒక నాలుగు వందల ఎంఎల్ తీసుకొని దీంతో పాటు కాంబినేషన్లో వేసుకోవాలంటే కనుక మీకు ఖచ్చితంగా జంప్ వేసుకోండి. ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ రూపంలో ఉంటుంది. ఎకరానికి నలభై గ్రాములు దీంట్లో దీంతో పాటు కాంబినేషన్లో వేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. జంప్ వచ్చేసి మనకు బ్లాక్ thrips పైన ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మనకు thrips పైన, అది తెలిసిన విషయమే చాలామంది రైతులకి. కాబట్టి దీంతో పాటు ఈ రోగరు జంప్ కాంబినేషన్ వేస్తే కనుక మనకు thrips, మైట్స్, గండుపూత అంటే మనకి కాయలు వంకరగా తిరగడము, మనకు మైట్స్ ఎర్రనల్లి కూడా కంట్రోల్ అవుతుంది, బ్లాక్ thrips కంట్రోల్ అవుతాయి. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే మనకు ఉంటుంది అనమాట. లేదు మనకు జంపు లేదనుకుంటే కనుక అక్టారా కూడా వేసుకోండి దీంట్లో కాంబినేషన్లో. ఈ రోగర్ అక్టారా కాంబినేషన్ కూడా ఎక్స్ట్రాడినరీ అల్టిమేట్ రిజల్ట్ ఉంటుంది అనమాట. మనకు తక్కువ కాస్ట్లోన మ్యాక్సిమం ఒక ఎకరానికి ఆరు వందల రూపాయల కాస్ట్లోనే వెళ్ళిపోతుంది మనకు. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది మనకు. అక్టారా వచ్చేసి ఎకరానికి వంద గ్రాములు వాడాల్సి అయితే ఉంటుంది. లిక్విడ్ తీసుకోండి, థర్టీ పర్సెంట్ ఎఫ్ఎస్ ఫార్ములేషన్లో వచ్చింది, అది కూడా బాగుంటుంది. లేదనుకుంటే మనకు క్యాప్ కడిస్ అని పోయిన సంవత్సరం కొత్తగా వచ్చింది మనకు, ఇదే అక్టారా టెక్నికల్ థయోమిథాక్సమే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రూపంలో ఉంటుంది, అది కూడా తీసుకోవచ్చు. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అది కూడా ఎకరానికి వంద గ్రాములు వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ అక్టారా రోగర్ కాంబినేషన్ ఓకే, లేకపోతే ఈ రోగరు జంప్ కాంబినేషన్ అనేది కూడా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట మనకు. అన్ని అన్ని రకాల సమస్యలకి చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది అనమాట. అదేవిధంగా తర్వాత కాంబినేషన్ చూసుకుంటే కనుక మనకు పాస్మేట్ ఫ్రెండ్స్, మనకు ఇథియాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది మనకు పాస్మేట్ అనేది. ఇది చాలా మీకు వచ్చేసి ప్రధానంగా ఇక్కడ ఏంటంటే మీరు టెక్నికల్స్ చూసుకోండి, పర్టికులర్గా ఇదే కంపెనీ అని చెప్పేసి నేను చెప్పట్లేదు. టెక్నికల్ చూసుకొని అదే టెక్నికల్ మనకి ఏ కంపెనీలో దొరికినా తీసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇథియాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్ ఉండేది అంటే మనకు ఒక ఇన్సెక్ట్ సైడ్ గాను ఆ కడి సైడ్ గాను, అంటే మనకు త్రిప్స్కి వర్క్ అవుతుంది, గండు పూతకి కాయ వంకరగా వచ్చేదానికి కూడా చాలా వరకు ఎఫెక్ట్గా పనిచేస్తుంది. దాంతోపాటు మైట్స్ మనకి ఎర్రనల్లికి కూడా వర్క్ అవుతుంది, కొద్ది వరకు తెల్లదోమ పైన కూడా దీని ఎఫెక్ట్ అనేది చూపుతుంది అనమాట. దీన్ని ఎకరానికి ఐదు వందల ఎంఎల్ తీసుకోండి. ఐదు వందల ఎంఎల్ పాస్మెట్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీని, ఇథియాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీని ఒక ఐదు వందల ఎంఎల్ తీసుకొని దాంతోపాటు కీఫెన్ అంటే మనకు ఈ టైచియన్ కూడా ఉంటుంది, కీఫెన్ ఉంటుంది, చాలా రకాల కంపెనీలు ఉన్నాయి. టోలిఫెన్ ఫిరాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది మనకి. ఇది కూడా మనకు త్రిప్స్కి మైట్స్కి ఎఫెక్టివ్గా పనిచేసే మందు ఫ్రెండ్స్. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది మనకు. బ్లాక్ thrips అనే కీఫెన్ అనే టెక్నికల్, టోలిఫెన్ఫిరాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ అనే టెక్నికల్ అనమాట. దీన్ని ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్, టోలిఫెన్ఫిరాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ అనేది ఒక రెండు వందల యాభై ఎంఎల్, దీంతోపాటు ఇథియాన్ ఫిఫ్టీ ఈసీ అనేది ఒక ఐదు వందల ఎంఎల్. ఈ రెండింటి కాంబినేషన్లో కూడా మైట్స్కి, త్రిప్స్కి, ఈ పేనుబంకకి, చాలా ఈ గడ్డుపూత నివారణకి ఎక్సలెంట్ అల్టిమేట్ రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. ఈ కాంబినేషన్ అయితే కనుక ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ ఉంటుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ ఉంటుంది. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో కూడా స్ప్రే చేసుకుంటే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ రెండిట్లో కూడా మనకు మ్యాక్సిమం ఒక ఏడెనిమిది వందల్లో ఒక ఎకరానికి ఈ రెండింటి యొక్క ఖర్చు అయితే ఉంటుంది అనమాట మనకు. అదేవిధంగా మనకు మూడో కాంబినేషన్, థర్డ్ కాంబినేషన్ చూసుకుంటే కనుక మనకు మోనోక్రోటోఫాస్. మోనోక్రోటోఫాస్ అనేది మనకు చాలామందికి తెలిసింది, నవక్రాన్ అంటారు. చాలామంది రైతులకి, ఒక పాత రైతులకైతే కనుక ఇది ఒక ఎవర్ గ్రీన్ మందు, ఎప్పటికైనా కానీ ఎవర్ గ్రీన్ మందు ఇది మనకు మోనోక్రోటోఫాస్ అనేది. అల్టిమేట్ రిజల్ట్, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట మనకు. ఈ monocrotophos thirty six percent S L రూపంలో ఉంటుంది. ఎకరానికి ఐదు వందల ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది వచ్చేసి అయితే కనుక మోనోక్రోటోఫాస్ మనకు Almost of all almost of all అన్ని రకాల రసం పీల్చే కీటకాలపై ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఒక పేనుబంక కానీ, సన్న పురుగు కానీ, ఈ మనకు ఈ పెస్ట్ అటాకింగ్ అయినా తామర పురుగు అయినా కానీ, కొద్ది వరకు దోమలపైన కానీ మొక్క మెత్తదనం రావడానికి ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట మనకు ఈ మోనోక్రోటోఫాస్ అనేది. దీన్ని ఎకరానికి ఐదు వందల ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతోపాటు కాంబినేషన్లో వేయాలనుకుంటే మనకు సుమిటోమో కెమికల్స్లోనే ఎట్నా అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది. ప్రొఫినోఫాస్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. దాంతోపాటు ఫెన్ ప్రాక్సిమేట్ ఫెన్ ప్రాక్సిమేట్ అనేది ఒక మైట్ సైడ్ అనమాట.
అఖియాన్ అని చెప్పేసి ఉంటుంది. ఇంకా సెడ్నా అని చెప్పేసి టాటా కంపెనీలో ఉంటుంది. ఇదే టెక్నికల్ని టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దీంట్లో ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఒక ఎకరానికి ఐదు వందల ఎంఎల్, రెండు వందల యాభై ఎంఎల్ నుంచి ఐదు వందల ఎంఎల్ దాకా దీంట్లో కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే మనకు ఈ ఎట్నా అనేది మనకు గండుపూత, ఇదే మనకు కాయల వంకర తిరిగేదానికి, మైట్స్కి, లార్విసైడ్ ప్రొఫినోఫాస్ అనేది ఏంటంటే మనకు టెక్నికల్ లార్విసైడ్ అనమాట. అంటే మనకు తామర పురుగులు కానీ దోమలు కానీ ఎలాంటి గుడ్లు ఉన్నా కూడా వాటిని మురియబెట్టడానికి, ఆ గుడ్లని కూడా సంహరించడానికి ప్రొఫినోఫాస్ అనే టెక్నికల్ ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ప్రొఫినోఫాస్ ఈ ప్రిన్ఫాక్సిమేట్ కాంబినేషన్ ఉండే దొరికితే తీసుకోండి, లేదా ఓన్లీ ప్రొఫినోఫాస్ తీసుకున్న నో ప్రాబ్లం. ప్రొఫినోఫాస్ మోనోక్రోటోఫాస్ కాంబినేషన్లో వేసుకుంటే కూడా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. రైతుల విషయాన్ని కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా నెంబర్ వన్ కాంబినేషన్ అనమాట ఈ కాంబినేషన్ కూడా. కాబట్టి ఈ విధంగా కూడా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇవి ఈ మూడు రకాల కాంబినేషన్స్ కూడా మనకు తక్కువ పెట్టుబడిలోన మంచి రిజల్ట్స్ వచ్చే కాంబినేషన్స్ అనమాట. ఇది బెస్ట్ కాంబినేషన్ ఉంటుంది ఇది కూడా. లేదు ఇంకొక కాంబినేషన్ మనం చూసుకుంటే కనుక ఖచ్చితంగా మనకు ఇదే మనకు రీజెంట్ గోల్డ్ అని చెప్పేసి ఉంటుంది మనకు. మనకు fipronil eighteen point eight seven percent రూపంలో ఉంటుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి అయితే కనుక రెండు వందల యాభై ఎంఎల్ ఇప్పుడు ఖచ్చితంగా వాడాల్సి అయితే ఉంటుంది. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. ఇది కూడా మనకు రీజెంట్ గోల్డ్ అనేది ఈ దీన్ని కూడా కాంబినేషన్ వేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ రీజెంట్ గోల్డ్ని దాంతో పాటు మనకు ఈ ఫాస్మేట్ ఫిఫ్టీ ఇథియాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈ కాంబినేషన్ కూడా యాజువల్గా మనకు ఏడు ఎనిమిది వందల రూపాయలు అయిపోతుంది. మంచి ఫలితాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటాయి. తక్కువ కాస్ట్లోనే బెస్ట్ కాంబినేషన్స్ ఇవి. కాబట్టి రైతులు ఖచ్చితంగా ఈ కాంబినేషన్స్ వాడుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్ రిజల్ట్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకు త్రిప్స్కి, మైట్స్కి, తర్వాత అన్ని రకాల మనకి గడ్డుపోత సమస్య కూడా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. కాబట్టి ఈ కాంబినేషన్ కూడా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. తర్వాత ఇంకొకటి చూసుకుంటే కనుక మనకు ఇదే మనకు థయోమిథాక్సమ్ అక్టారా కనుక తీసుకుంటే మనకు అక్టారా ఒక వంద గ్రాములు తీసుకోండి. ఇది మనకు దోమకి త్రిప్స్కి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీంతోపాటు కాంబినేషన్లో ఓమైట్ వేసుకోండి. ఓమైట్ అంటే మనకు ప్రాపర్గేట్ అని చెప్పేసి ఉంటుంది మనకు ప్రాపర్గేట్ టెక్నికల్. ఈ ప్రాపర్గేట్ టెక్నికల్ ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్. దీంతోపాటు కాంబినేషన్లో మనం ఖచ్చితంగా అక్టారా ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా మనకు బ్లాక్ త్రిప్స్కి ఈ అక్టారా అనేది బాగా పనిచేస్తుంది. దాంతోపాటు మైట్స్కి ప్రాపర్గేట్ పనిచేస్తుంది. ఈ దోమకి కూడా అక్టారా పనిచేస్తుంది. కాబట్టి ఎక్సలెంట్గా వర్క్ అయ్యే తక్కువ కాస్ట్లోనే బెస్ట్ కాంబినేషన్స్ అనమాట ఇవి ఫ్రెండ్స్. మీకు ఇవి ఇవన్నీ రకాల కాంబినేషన్స్ కూడా మనకు చాలా ఎఫెక్టివ్గా తక్కువ పెట్టుబడిలో రైతులకి ఎవర్ గ్రీన్ ప్రొడక్ట్స్ అనమాట ఇవన్నీ కూడా. కాబట్టి రైతుల విషయాన్ని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని ఈ చిన్న మందులు కూడా ఖచ్చితంగా మనం స్ప్రే చేసుకుంటే మనకు మంచి ఫలితాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఎప్పటికీ పెద్ద మందులు స్ప్రే చేసుకుంటూ పోతూ ఉంటే మనకు పెట్టుబడులు ఎక్కువ అవుతాయి. పెద్ద మందులు ఎక్కువ స్ప్రే చేయడం వల్ల మొక్క యొక్క ఇమ్యూనిటీ పవర్ దెబ్బతింటుంది. దాంతోపాటు మనకు ఇంకా ఎక్కువ రోగాలు ఎక్కువ అయ్యే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి రైతుల విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ రకాల చిన్ని కాంబినేషన్ చిన్న చిన్న మందులు కూడా ఇప్పుడు స్ప్రే చేసుకుంటే మనకు అద్భుతమైన ఫలితాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉంటాయి. గత సంవత్సరం వీటి గురించి కూడా మేము నేను తెలియజేశాను, చాలామంది రైతులు వాడారు, రిజల్ట్స్ కూడా అల్టిమేట్ రిజల్ట్, ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే వచ్చాయి. కాబట్టి మనం ఏది కూడా ఏది కూడా మనకు రైతుకి నష్టపరిచే విధానం మన దగ్గర ఎప్పటికీ కూడా వన్ పర్సెంట్ కూడా ఉండదు. రైతులు ఈ విషయాన్ని నన్ను దృష్టిలో ఖచ్చితంగా ఈ దృష్టిలో మాత్రం పెట్టుకొని నన్ను, కాబట్టి ఎవరో ఏవో చెప్పిన మాటలు నమ్మి గనక మీరు మీరు కన్ఫ్యూజన్లో పడ్డారనుకోండి, చాలా వరకు మీరు మీరు నష్టపరిచే నష్టమయ్యే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినప్పుడు కూడా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఏదైనా మనం చెప్పామంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్ ఉండే మందులు మాత్రమే చెప్తాము. ఆ రిజల్ట్స్ కూడా పక్కగా మేము నేను వచ్చేసి ఖచ్చితంగా ఆ ఫీడ్బ్యాక్ అనేది మీకు తీసుకుంటాను. రైతు దగ్గర ఏదైనా ఒక మందు చెప్పానంటే ఖచ్చితంగా రైతుల యొక్క ఫీడ్బ్యాక్ తీసుకుంటాను నేను ఖచ్చితంగా, అప్పుడే మీకు చెప్తాను. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఇదైతే thanks for watching, thank you very much.